Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అతిపెద్ద కుట్రకి తెరతీశారు. ఇది నేను అనట్లేదండి, నేను అనట్లా. పక్కన కంపెనీలు, పెట్టుబడులు అన్నీ వస్తూనే ఉన్నాయి, నిర్మాణాలు సాగుతూ ఉన్నాయి, ఇరిగేషన్ రంగంలో కూడా గణనీయమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. గతంతో పోలిస్తే రాష్ట్రం సుభిక్షంగానే ఉంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. అక్కడక్కడ కొన్ని చెణుకులు ఉన్నాయనుకోండి, అది పక్కన పెట్టేస్తే బాగానే నడుస్తోంది, ఇంకా మెరుగుపడాల్సిన అవసరం చాలా ఉంది అనేది తెలుస్తున్నప్పటికీ దీని మీద ఒక కామెంట్, ఒక వార్త చూసిన తర్వాత నాకు నవ్వాలో ఏడవాలో తెలియట్లా. ఇది ఎవరిని నేను అవమానించేదైతే కాదు, కాకపోతే ఎవరి మనస్తత్వం ఏంటి అనేది ఒక్కసారి గుర్తు చేయాలి, చరిత్ర మర్చిపోతే ఎలాగా అనేటువంటిది మాత్రమే నేను ఇక్కడ చేసేటువంటి ప్రయత్నం. ఒక వార్త చూసా, ఇది చంద్రబాబు కుట్ర టైటిల్, ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు బి karunakar reddy ఆగ్రహం. వార్త సారాంశం ఏంటంటే, సాక్షి అమరావతి, రాష్ట్రంలోని రెడ్డి సామాజిక వర్గాన్ని రాజకీయంగా ఆర్థికంగా అణిచివేసేందుకు సీఎం చంద్రబాబు భారీ కుట్ర పన్నారు అని ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు బి karunakar reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాది క్రితం అధికారం చేపట్టిన చంద్రబాబు అన్ని రంగాల్లోనూ రెడ్లని అణిచివేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆదివారం ఒక ప్రకటనలో మండిపడ్డారు. అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డిపై అక్రమ కేసు బనాయించి అరెస్టు చేయించారని విమర్శించారు. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు ఐపీఎస్ అధికారులపైన కేసులు బనాయించారని మండిపడ్డారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డిఎస్పీ, ఆర్డీఓ పోస్టుల్లో సైతం సమర్థులైన రెడ్డి అధికారులను నియమించకుండా వివక్ష చూపిస్తున్నారని దుయ్యపట్టారు. అంటే వీళ్ళకి ఈ కుల గజ్జి అనేది ఇంకా పోదంటారా? ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గాన్ని అంటే నాకు చాలా గౌరవం ఉంది. నేను గతంలో కూడా చెప్పాను, నేను రెడ్డి సామాజిక వర్గం ఎవరికి నేను వ్యతిరేకం కాదు, బట్ వైసీపీకి మాత్రం వ్యతిరేకం అని చెప్పొచ్చు ఇక్కడ ఇలాంటి మాటలు మాట్లాడుతున్నందుకే. ఈయన ఇప్పుడు అంటాడు ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు karunakar reddy గారు. ఓసీలు అంటే రెడ్లు ఒకళ్ళే ఉన్నారా? కమ్మోళ్ళు, కాపులు, ఆర్యవైశ్యులు, బ్రాహ్మలు, క్షత్రియులు ఎవరు లేరా ఇంకా? అడుగుతున్నా. వీళ్ళందరికీ ఒక రిప్రజెంటేటివ్ రెడ్డి గారు ఉండొచ్చు. వీళ్ళందరికీ రిప్రజెంటేటివ్ కింద ఇది సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు బి karunakar reddy, అదేదో రెడ్డి సంఘం అని పెట్టుకోవచ్చుగా. ఏంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళని అరెస్ట్ చేస్తే రెడ్లని ఆర్థికంగాను సామాజికంగాను అణిచేస్తున్నాడు చంద్రబాబు. దొంగ పనులు చేస్తే అరెస్ట్ చేయక, ఏం చేయాలి? లిక్కర్ స్కామ్లో నెంబర్ 1 బిగ్ బాస్ అయితే నెంబర్ 2 ఉన్నది మిథున్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముడుపులు ఏ విధంగా పంపించాడు అనేది వాళ్ళ అనుచరులు బయట పెట్టారు, గగ్గోలు పెడుతున్నాడు. కాకాణి గోవర్ధన్ రెడ్డి ఫోర్జరీ డాక్యుమెంట్లు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఫోర్జరీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి తప్పుడు కేసు పెట్టి ఇదంతా చేసి ఆ ఫైల్స్ ఏమయ్యాయో తెలీదు. అలాగే కోర్టులో దొంగతనం జరిగిందా, ఆ దొంగతనం జరిగిందా లేదా పోలీస్ స్టేషన్లో జరిగిందా, ఈ ఫోర్జరీకి సంబంధించినటువంటిదే.
దాంట్లో, అలాగే క్వాడ్జ్ అక్రమ తవ్వకాల్లో వీటిలో నిందితుడిగా ఉన్నాడు ఆయన. మరి అరెస్ట్ చేయొద్దా? దానికి రెడ్లను మొత్తం తొక్కేస్తున్నారా? బీసీ జనార్దన్ రెడ్డి మంత్రేగా, ఆయన రెడ్డేగా, పార్టీ వేరేనా? ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉన్నాయి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి గారు ఎంపీ, మరి వాళ్ళని తొక్కేశారా? ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి, తొక్కేశారా రెడ్లని? అడుగుతున్నానండి, తెలియక అడుగుతున్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారిది ఏమనుకోవాలి అంటే ఆయనది అంతా సామాజిక న్యాయం అని చెప్పని అనుకోవాలా? ఒకసారి లిస్టు ఇది కొంచెం చాంతాడే, తప్పుగా అనుకోకుండా మరి చరిత్ర చెప్పాలి కాబట్టి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి, బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రి, మేకపాటి గౌతమ్ రెడ్డి మంత్రి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మంత్రి, Gadikota Srikanth Reddy chief whip, Chevireddy Bhaskar Reddy whip, Kapu Ramachandra Reddy whip, Pinnelli Ramakrishna Reddy whip, Chevireddy Bhaskar Reddy TUDA chairman, RK Roja Reddy APIIC chairman, తర్వాత మంత్రి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అదనపు ఏజీ, కల్లం అజయ్ రెడ్డి ఏపీ ప్రభుత్వ సలహాదారు, ధనంజయ రెడ్డి సీఎం అదనపు కార్యదర్శి, Krishnamohan Reddy CM OSD, K Nageswara Reddy CMPA, Vijayasai Reddy parliamentary party నాయకుడు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ లోక్సభ నాయకుడు, Mithun Reddy Lok Sabha panel speaker, Vijayasai Reddy AP Olympic association chairman, YV Subba Reddy TTD chairman, Sajjala Ramakrishna Reddy ప్రజా సంబంధాల కోసం సలహాదారు, Alla Ramakrishna Reddy CRDA chairman, Narender Reddy CRDA assistant director, K Hemachandra Reddy ఉన్నత విద్యామండలి ఏపీ, విజయసాయిరెడ్డి ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి, CV Ramakrishna Reddy Rayalaseema university registrar, Mallikarjuna Reddy SK university registrar, Sridhar Reddy SVU registrar, Ramachandra Reddy Yogi Vemana university vice chancellor, C Anjaneya Reddy APSRTC విలీనానికి chairman committee ప్రభుత్వానికి, KC Reddy RGUKT chancellor, Y Madhusudan Reddy వ్యవసాయ శాఖ ప్రత్యేక కార్యదర్శి, జి నాగేశ్వరరెడ్డి సుప్రీంకోర్టులో ఏపీ న్యాయవాది, Vijay Kumar Reddy INPR commissioner, VN Bharat Reddy విమానయాన సలహాదారు, Buggana Rajendranath Reddy cabinet sub committee, Ramachandra Reddy cabinet sub committee, Gautam Reddy, Vijayasai Reddy, V Prabhakar Reddy, Mithun Reddy, Chandrasekhar Reddy, doctor B Sambasiva Reddy ఆరోగ్య సంస్కరణల కమిటీ సభ్యులు, క్యాబినెట్ సబ్ కమిటీలు, డాక్టర్ కె సతీష్ రెడ్డి ఆరోగ్య సంస్కరణల సంరక్షణ సంస్కరణల కమిటీ ఇదే కమిటీలో. ఇక జె విద్యాసాగర్ రెడ్డి IT సలహాదారు, కె రాజశేఖర్ రెడ్డి ఏపీ ప్రభుత్వానికి IT సలహాదారు, ఇదే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనమాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ కాదు, AP agriculture mission vice chairman, MVS Nagireddy agriculture mission సభ్యుడు, పి రాఘవరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, సుబ్బారెడ్డి, బి రాజేంద్రనాథ్ రెడ్డి విద్యుత్ కొనుగోలు కమిటీ సభ్యుడు, బి శ్రీనివాసరెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పందం సమీక్షా కమిటీ సభ్యుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నున్నాయి? ప్రతి ఒక్కటి రెడ్లకి ప్రతీదీ తీసుకెళ్ళి ఇలా చెప్తూ పోతే లిస్ట్లో ఇప్పుడు ఒక 20-30 చదివి ఉంటాను కదండి. ఈ లిస్టు చాంతాళ్ళ పోతనే ఉంది, పోతనే ఉంది. అన్నీ రెడ్డే, ఒకటి కాదు రెండు కాదు, అన్నీ రెడ్డే మొత్తం అంతా కూడా. ఎంత అని చెప్పి మెసేజ్ని మాత్రం ఇచ్చేస్తా.
213 పోస్టులు. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి, ఇంకా చాలా ఉన్నాయి. అవినాష్ రెడ్డి దీన్ని ఏమంటారు సార్? అంటే కొడాలి నానిని, వల్లభనేని వంశీని, లేదంటే మిగతా వాళ్ళని పెట్టిని, అలాగే పేరు నాని, అంబటి రాంబాబు పేర్లు బయటికి మామూలుగా పెట్టి నేను సామాజిక న్యాయం చేసేసాను, ఇది చేశాను అంటే దళితుణ్ణి ఉప ముఖ్యమంత్రి చేశాను అన్నారు నారాయణ స్వామి గారిని. ఏం చేశారు? ఆయన్ని కూర్చోబెట్టారు పక్కన. ఎవరు నడిపించారు మొత్తం? పెద్దిరెడ్డి. సూత్రధారులు పాత్రధారులు ఎవరు లిక్కర్లో? మిథున్ రెడ్డి. నారాయణ స్వామికి నాకేం తెలీదు, డిజిటల్ పేమెంట్లో ఆపేయమన్నారు, ఓకే అన్నాను అన్నారు. అప్రూవర్, ఆల్మోస్ట్ అప్రూవర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ ఎవరు తొక్కేస్తున్నారు రెడ్లని? ఇంకా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డికి బినామీ కంపెనీ అయినటువంటి షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్, దాని అనుబంధ సంస్థ Indo Solar company, Vishweshwar Reddy. Jaganmohan Reddy బినామీ కంపెనీకి కూటమి ప్రభుత్వంలో ఎలాంటి మర్యాద దక్కుతుందో తెలుసా? కరేడులో 8,500 ఎకరాల భూమిని, పచ్చటి పంట పొలాలు, మామిడి తోటలు ఉన్నటువంటి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి భూమిని ఇండో సోలార్ కోసం కట్టబెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీకి. అంటే వాళ్ళన్నదే తెలుగుదేశం వాళ్ళు ఆ రోజు అప్పట్లో తెలుగుదేశం జనసేన కూడా ఆరోపించినటువంటి ఆ కంపెనీకి కట్టబెడుతున్నారు విశ్వేశ్వర్ రెడ్డికి. ఇది కులగజ్జి కాదా? ఇది కులగజ్జి కాదా? ఏమనాలి మరి దీన్ని? ఇలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి మాటలు మాట్లాడడం వల్లే నిజంగా ఒక సామాజిక వర్గం మీద ఉన్న గౌరవం తగ్గిపోతూ వస్తుంది. ప్రతి సామాజిక వర్గంలో మంచి చెడు, ఇంకా మాట్లాడితే మనుషులు అండి, బేసిక్గా మనుషులు. ఈ ఫోన్ తయారు చేసిన వాడు కులం ఏంటో నాకు తెలియదు, వీడి మతం ఏంటో కూడా నాకు తెలియదు, దీంట్లో ఏ పార్ట్ ఎవడు తయారు చేశాడు, వాడి కాస్ట్ ఏంటి, వాడు ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు నాకు తెలీదు. వాడుతున్నాంగా ఈ స్టేజ్లో ఉన్నాం మనం. ఇప్పుడు కూడా వచ్చి ఇంకా అంటే మాట్లాడతారు, డిఎస్పీ ఆర్డీఓ పోస్టుల్లో సైతం సమర్థులైన రెడ్డి అధికారులు నియమించకుండా వివక్ష చూపిస్తున్నారు. సమర్థులంటే రెడ్లలో మాత్రమే ఉంటారా? ఇంకా వేరే వాళ్ళు ఎవరు సమర్థులు లేరా? లేరా అంటే రెడ్డి అని ఉంటే మాత్రమే సమర్థత వీరి ప్రకారం. పైగా ఈయన పెట్టుకున్నది ఓసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, ఇది ఈయన చెప్పేటువంటిది. మరి ఏమనాలి వీళ్ళని? ఎప్పటికొస్తుంది వీళ్ళకి ఈ బుద్ధి జ్ఞానం అనేది? ఎప్పటికొస్తుంది వీళ్ళకి? వీళ్ళకే కాదు ప్రతి ఒక్కళ్ళకి కూడా. అరే బాబు, కులం కూడు పెట్టి సావదురా నాయన. ఈ కాలంలో కులం కూడు పెట్టి సావదు, కులాల కోసం కొట్టుకు చావడం దేనికి? ఇది కొన్ని వందల సార్లు చెప్తూ వస్తున్నా. కుల గౌరవం ఉండొచ్చు, తప్పులేదు, ప్రతి కులానికి కూడా గౌరవం ఉంటుంది. బ్రిటిష్ వాడు కులాల వారీగా విడదీశాడు, మన రాజకీయ నాయకులు దాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. మనుషులు అనేది మర్చిపోయి.
ఏం చెప్తాం ఇంక వీళ్ళ గురించి? ఎంతమంది ఉద్దండులు లేరండి. ఏ కాస్ట్ తీసుకోండి, గొప్పవాళ్ళు లేరా? అలాగే చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ప్రతిభ అనేది పనిని బట్టి వస్తుంది, కాస్ట్ని బట్టి కాదు. కాస్ట్ని బట్టి కాదు. వెనకాల రెడ్డి, లేదంటే పక్కన నాయుడు, లేదంటే చౌదరి, లేదంటే శెట్టి, లేదంటే శర్మ, లేదంటే వర్మ, వీట్ల వల్ల అది రాదు. టాలెంట్, మనం ఏం చేస్తున్నాం, మనదేంటి అన్న దాని మీద మాత్రమే మనకు గుర్తింపు. ఆ రెడ్డి అన్న దాంతో గుర్తింపు వచ్చేసాయి అందరికీ కూడా. ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటారు, అది ఎప్పటికి మారుతారో మరి నాకైతే తెలియట్లేదు. మీ అభిప్రాయాన్ని వీళ్ళు ఎప్పుడు మారుతారు అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.